రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Badi channel. నేను మీ భానుప్రకాష్. మనము శాంతిగూడెంలో మిరపతోట సాగు చేస్తున్నాం కదా, దాని పక్క పంటూరు అయిన ఎల్లారెడ్డి బావిలో మనము ఒక రైతుకి వజ్ర అనే ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా పనిచేసిందో మనము రైతు మాటల్లోనే విందాం. నమస్కారం అన్న, మీ పేరే?
నమస్కారం సార్. లక్ష్మయ్య, ఎల్లారెడ్డి బావి, దేవరకొండ మండలం, నల్గొండ డిస్టిక్.
లక్ష్మయ్య. ఏ ఊరు? నల్గొండ జిల్లా. అయితే మీరు వజ్ర అనే ప్రోడక్ట్ ఎప్పుడు కొట్టిరన్న?
ఒక వారం అవుతుంది సార్ కొట్టి.
వారం అవుతుందా? అయితే కొట్ట ముందుకు చేను ఎట్లుండేనా?
కొట్ట ముందుకు మొత్తం ముడుతున్నది, కొమ్మలు లేత లేకున్నాయి, చిగురు మొత్తం ముదురు వారి ఉన్నది.
ఓకే, చేను మొత్తం ముదురు వారు ఉండే. అయితే కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంది?
కొట్టిన తర్వాత కొమ్మలు మంచిగా సాగినాయి, ఎగురు మంచిగా ఉంది, ముడత పోయింది, గజ్జి ముడత అనేది లేదు.
ఓకే, ఒకసారి చూపిస్తారానే?
చూపిస్తుంది సార్.
ఇట్లా కొత్త కొమ్మలు మంచిగా వచ్చినాయి.
ఇట్లా కొత్త కొమ్మలు వచ్చినాయి. అది అట్లా సార్.
మీరు కొట్టక ముందుకు హైట్ ఎట్లా ఉండే, గ్రోత్ ఎట్లుంది కొట్టక ముందు, కొట్టిన తర్వాత?
కొట్టక ముందుకు జర చిన్నగా ఉన్నది, మొత్తం ముడతలాగా ఉన్నది. నాకు ఇట్లా చూడబుద్ధి కాలేదు చిన్ను.
ఆహా
ఇప్పుడైతే మంచి చూడాలనిపిస్తుంది.
ఆహా,
ఇంకా మంచిగా ఏమన్నా మీరు ఇచ్చే మందులు ఏమైనా వాడాలనిపిస్తుంది.
అందులో ఏమన్నా కానీ వాడాలనిపిస్తుంది అంటారు. అయితే మీకు మొత్తం సంతోషమే కానీ వాడినాక?
చాలా సంతోషం సార్.
ఆహా,
అప్పుడు చేను చూద్దామంటే కూడా జర ఎట్లా ఉండేది, ఇప్పుడు మంచిగా ఉంది.
మంచిగా ఉంది. అయితే మీరు ఎన్ని రోజులకు మీకు తేడా పడ్డది కొట్టినాక?
కొట్టినాక 3-4 రోజులకు తేడా ఎమ్మటే అవుపించింది సార్. నీట్గా వచ్చింది మంచిగా, ఆకు కూడా నీట్గా వస్తుంది, లేత చిగురు వచ్చింది మంచిగా.
నీట్గా వస్తుంది అంటారు. ఆహా, లేత చిగురు మంచిగా వచ్చింది అంటారు. అయితే మీరు వేరే రైతులకు కూడా చెప్తారానే ఇది?
చెప్పిన సార్, చాలా మంది చెప్పిన, ఏం కొట్టినావు ఏం కొట్టినావు అంటే ఇట్లా వజ్రా కొట్టినా అని చెప్తే, సరే మాకు కూడా సార్లం కలిపి అంటే సార్ కల్పిస్తాను చెప్పిన.
విన్నారు కదా రైతన్నులు, దాదాపు వారం రోజుల క్రితం మనం ఇదే దారిలో శాంతిగూడెం వెళ్తున్నాము. అప్పుడు ఈ రైతన్న వచ్చేసి తన ఫీల్డ్ని విజిట్ చేయమని అడిగాడు. అప్పుడు మనం ఫీల్డ్ని చూసుకున్నట్లయితే చాలా దారుణంగా ఉంది. ముడత అనేది గజ్జి ముడత చాలా విపరీతంగా ఉంది ఆ రోజు. కాబట్టి మనము దాంతోపాటు చేను గ్రోత్ కూడా చాలా తక్కువగా ఉంది. దానికి మనము వజ్ర అనే ప్రోడక్ట్ రికమెండ్ చేయడం జరిగింది. ఆ వజ్ర అనే ప్రోడక్ట్ కొట్టాక తన చేను ఏ విధంగా మారిందో రైతన్న చెప్పాడు. సో వజ్ర అనేది కొట్టాక రైతన్న చెప్తుంది ఏంటంటే చేను గ్రోత్ అనేది మంచిగా ఉందని చెప్తున్నాడు. దాంతో పాటు కొత్త ఆకులు, కొత్త చిట్టాకులు చిగురించుకుంటున్నాయని చెప్పాడు. కొత్త మండలు వస్తున్నాయని అతని మాటలోనే మనం వినడం జరిగింది. సో మీ తోటలో కూడా ఇలాంటి సమస్య ఉన్నట్లయితే మీరు కూడా వజ్ర అనే ప్రోడక్ట్ వాడడం కోసం కిందున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ధన్యవాదం.